హాయ్ ఫ్రెండ్స్, మన Smithastories కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ మనసు మెచ్చిన అందం మూడవ భాగం. నీ జ్యువెలరీ ఉండి ఉంటుంది కదా అన్నాడు చరణ్. జ్యువెలరీనా అంది ఆశ్చర్యంగా ప్రియా. నీకు రేవంత్ ఏమీ కొనిపెట్టలేదా? పెళ్లిలో కూడా చాలా పెట్టే ఉంటారుగా అన్నాడు చరణ్. అవును ఉంది, కానీ అది అది అవి నాది కాదు అని నాంచుతుంది ప్రియా. ప్రియా ప్లీజ్, ఓ మనిషి ప్రాణం, నువ్వు పిచ్చి ఆలోచనలు ఏం చేయకు. వాటిని తాకట్టు పెట్టి ప్రస్తుతానికి ఆంటీ ప్రాణాలు డేంజర్లో పడకుండా చూద్దాం. డాడ్ రాగానే నేను మనీ తీసుకుని వాటిని విడిపించుతాను. నీ దగ్గర తీసుకున్న ట్వంటీ ల్యాక్స్ కూడా ఇచ్చేస్తాను. ప్లీజ్ ప్రియా, నువ్వు లేట్ చేసావంటే ఆంటీ ప్రాణాలు పోతాయి, ప్లీజ్ అన్నాడు. కాసేపు ఆలోచించి రేవంత్ గారికి చెప్తే అర్థం చేసుకుంటారు. అసలు ఆయన ఉండి ఉంటే ఆయనే హెల్ప్ చేసేవారు. అలా ఆయన చాలా మందికి హెల్ప్ చేయటం తను చూసింది. చాలా అనాథ శరణాలయాలు కూడా రేవంత్ అండర్లో నడుస్తున్నాయి. మొన్న ఏవో ఫైల్స్ చూస్తుంటే చూసింది తను. తన కంపెనీలోంచి వచ్చిన ఆదాయాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి వాటితో పాటు విదేశాల నుంచి ఫండ్స్ తెచ్చి హాస్పిటల్స్, అనాథ శరణాలయాలు, స్కూల్స్ రన్ చేస్తూ ఉన్నారు రేవంత్ గారు. ఆ రోజు ఆ రోజు ఆయన్ని చూస్తే చాలా గొప్పగా అనిపించింది. ఎక్కడా ఈ విషయాలు బయటకు చెప్పుకోరు. చాలామంది వంద రూపాయలు ఇస్తే చాలా గొప్పగా ప్రాపగాండా చేసుకుంటారు. కొన్ని కోట్లు ఇస్తూ కూడా, కొన్ని వేల మందిని బ్రతికిస్తూ కూడా ఆ విషయం బయట ఎవరికీ తెలియనివ్వరు రేవంత్ గారు. నిజంగా ఆయన దేవుడు అనుకుంది. ఓ మనిషి ప్రాణం కోసమంటే ఆయన ఏమీ అనరు, రాగానే చెప్తాను అనుకొని ఓ బ్రీఫ్ కేసులో నగలన్నీ సర్ది చరణ్కి ఫోన్ చేసింది. వస్తావా అని. లేదు ప్రియా, నేను కొంచెం అర్జెంట్ వర్క్లో ఉన్నాను, నీకు ఒక అడ్రస్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేయి అని చెప్పాడు. సరే అని అక్కడికి వెళ్ళింది ప్రియా. అది ఓ పెద్ద ఫైవ్ స్టార్ హోటల్. అక్కడికి వెళ్ళి చరణ్కి ఫోన్ చేసింది. అతను వచ్చి ప్రియని తీసుకుని వెళ్ళాడు. ఇంకా నేనెందుకులే చరణ్, ఇవి తీసుకో అని చెప్పి బ్రీఫ్ కేస్ అతని చేతికిచ్చింది. పర్లేదులే, ఇప్పుడే వెళ్దు రా, మనం కలిసి చాలా రోజులయ్యింది, ఓ పది నిమిషాలైనా మాట్లాడుకుందాం అని బలవంతంగా ఆమెను రూమ్కు తీసుకువెళ్ళాడు. తటపటాయిస్తూనే అక్కడున్నది చరణే కదా అని అతని మీద నమ్మకంతో వెళ్ళింది. ఇంకెన్నాళ్ళు ప్రియా మనకి ఈ దూరం, త్వరగా వచ్చేయి, మనం పెళ్లి చేసుకుందాం. నిన్ను చూడకుండా నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేకపోతున్నాను అన్నాడు ప్రేమగా చరణ్. ఇంకా డైవర్స్ రాలేదు కదా చరణ్, డైవర్స్ అవగానే పెళ్లి చేసుకుందాం, స్వయంగా రేవంత్ గారే మనకి పెళ్లి చేస్తామన్నారు అంది. అవునా, మీ ఆయన చాలా మంచివాడిలా ఉన్నాడే, నువ్వు నమ్ముతున్నావా ఈ మాటలు అన్నాడు చరణ్ అనుమానంగా చూస్తూ.
అవును చరణ్, ఆయన చాలా మంచివారు, దేవుడు లాంటి వారు. ఓసారి మాట్లాడితే నీకే అర్థమవుతుంది. ఈసారి ఎప్పుడైనా ఆయన ఉన్నప్పుడు రా, పరిచయం చేస్తాను అంది ప్రియా. సరే ప్రియా అంటూ ఆమెకు జ్యూస్ ఇచ్చాడు. అది తాగి ఇంకా వెళ్తాను చరణ్, లేట్ అవుతుంది అని లేచింది. అంతే, తల గిర్రున తిరిగింది. అలాగే బెడ్ మీద వెనక్కి వాలిపోయింది. వెంటనే ఎవరికో కాల్ చేశాడు. ప్రియకి అప్పుడే మెలకువ వస్తూ ఉంటుంది. కానీ కళ్ళు తెరవలేకపోతుంది. ఎక్కడో మాటలు వినిపిస్తున్నాయి. బలవంతాన కళ్ళు సగం తెరిచి చూసింది. చరణ్ ఇంకా ఎవరో లావుగా నల్లగా మధ్య వయసులో ఉన్నారు ఇద్దరు వ్యక్తులు. వాళ్లతో మాట్లాడుతున్నాడు. ఏంటి సార్ మరీ ఎక్కువ చెప్తున్నారు అంటున్నారు వాళ్ళు. ఎక్కువ మీరు కాకపోతే చాలామంది ఉన్నారు. మీరు ఫ్రెష్ కావాలన్నారని నేను కూడా తాకకుండా అలాగే ఉంచాను. వన్ క్రోర్కి ఒక్క రూపాయి తగ్గినా ఇవ్వను. దాని మీద మీరు ఎంత సంపాదిస్తారో నాకు తెలియదా? అసలు సరిగ్గా చూసి మాట్లాడండి. ఎంత అందంగా ఉందో, సినిమా హీరోయిన్స్నే తలదన్నేట్లుగా. ఇరవై ఏళ్ళు కూడా నిండలేదు. పైగా ప్యూర్ వర్జిన్. కావాలంటే డబ్బు కట్టి తీసుకెళ్ళండి, లేదా మీ ఇష్టం, మీరు వెళ్ళిపోండి. నాకు చాలామంది ఉన్నారు అంతకంటే ఎక్కువ పెట్టేవాళ్ళు అన్నాడు. మరీ అలా అంటే ఎలా చరణ్? ఎయిటీ ల్యాక్స్ చేసుకోండి, పిల్ల బాగానే ఉంది, కానీ రేటే మరీ ఎక్కువగా ఉంది అన్నాడు ప్రియవంక చూస్తూ. మీ ఇష్టమండి, నేను ప్రేమించిన ఆడపిల్లల్లో ఇది యాభై ఐదవది. కానీ దీని మీద నాకు రవ్వంత ఇష్టం ప్రేమ కలిగాయి. అయినా కూడా మీకోసం నేను దాన్ని తాకకుండా ఫ్రెష్గా ఉంచాను అంటున్నాడు. ప్రియ కళ్ళల్లోంచి నీళ్లు కారిపోతున్నాయి. కానీ అలాగే కళ్ళు గట్టిగా మూసుకుని పడుకొని ఉంది. అంటే ఇప్పుడు చరణ్ నన్ను వాళ్ళకి అమ్మేస్తున్నాడా అనుకుంటే ఆమెకు గుండె బద్దలైపోతుంది. ఎవరో ఒకేసారి వంద సుత్తులతో తన తల బద్దలు కొట్టినట్లుగా ఉంది. ఇలాంటి వాడి కోసమా తను అంత మంచి వ్యక్తిని కాదని దూరంగా పెట్టింది? ఈ నీచుడి కోసమా నా ఇంట్లో నేనే దొంగతనం చేసింది? ఎంతగా నమ్మించాడు. అయినా అతందేం తప్పుందిలే, అమ్మ చెప్పింది, రేవంత్ గారు చెప్పారు అతను ఎలాంటివాడో. తను నమ్మిందా వాళ్ళ మాట? తనకు సరైన శాస్తి జరిగింది అనుకుంది. సరే ఓ గంటలో వస్తాం, సరుకు మాత్రం ఫ్రెష్గానే ఉంచు, నువ్వు తాకితే ఒప్పుకోము, జాగ్రత్త అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. చరణ్ ప్రియా దగ్గరికి వచ్చి, ఏంటి బేబీ ఇంకా మెలకువ రాలేదా? అలాగే బొజ్జమ్మ, నన్ను రిస్క్ పెట్టకుండా ఏ అమ్మాయి ఇవ్వనంత ప్రాఫిట్ ఇచ్చావే నువ్వు. కానీ ఒక్కసారైనా నిన్ను అనుభవించాలి అనుకున్నాను, అది మాత్రం తీరలేదు. కానీ నీ వల్ల నాకు చాలా లాభం వచ్చింది. మనీకి మనీ, నగలకి నగలు. ఇప్పుడు నిన్ను నమ్మేస్తే కోటి రూపాయలు వస్తుంది. ఈ నగలు కూడా ఓ కోటి ఉండొచ్చు. Good bye baby.
నిన్ను లవ్ చేసినందుకు నాకు లైఫ్లో ఎప్పుడూ రానంత మంచి ప్రాఫిట్ వచ్చింది అని ప్రియ స్పృహలో లేదని ఆమెతో తన మనసులో ఉన్నదంతా చెప్పి విజిల్ వేసుకుంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు. వెంటనే లేచింది. మత్తుగా తల తిరుగుతున్నట్లుగా ఉంది. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి మొహం కడుక్కొని తల విదిలించింది. వెంటనే ఆ రూంలోంచి బయటకు వెళ్ళింది. హోటల్ నుంచి బయటపడి ఏం చేయాలో అర్థం కాక రోడ్డు మీద అలాగే పరిగెత్తుతూ ఉంది. రూంలోకి వచ్చి ప్రియ లేకపోవటంతో పిచ్చెక్కిపోయింది చరణ్కి. వెంటనే డ్రెస్ వేసుకుని బయటికి వచ్చాడు. తన స్పోర్ట్స్ బైక్ స్టార్ట్ చేసి ప్రియ కోసం రోడ్డు మీద వెతుకుతూ బయలుదేరాడు. దూరంగా ప్రియ కనిపించింది. వెంటనే స్పీడ్గా బైకును ముందు కురికించాడు. ఆమె దగ్గరగా వచ్చి ప్రియా అని గట్టిగా కేకేశాడు. అంతే, డివైడర్ దాటి రోడ్డు అవతల వైపుకు పరిగెత్తింది చరణ్ని చూసి. యూటర్న్ తీసుకోవాలంటే చాలా దూరం వెళ్ళాలి అని రోడ్డు సైడున బైక్ స్టాండ్ వేసి డివైడర్ దాటి తను కూడా రోడ్డు ఆ పక్కకు వెళ్ళాడు. చరణ్ వస్తున్నాడేమో అని వెనక్కి వెనక్కి చూస్తూ ముందు వచ్చే వెహికల్ను గమనించలేదు ప్రియా. అంతే, వేగంగా వస్తున్న కారు ప్రియని గుద్దేసింది. ఎగిరి అంత దూరంలో పడింది ప్రియా. రోడ్డంతా ప్రియ రక్తంతో నిండిపోయింది. అది చూసిన చరణ్ షిట్ అని రోడ్డుని కాలితో తన్ని తన బైక్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. తనని ఆ స్థితిలో వదిలిపెట్టి వెళ్ళిపోతున్న చరణ్ని అలాగే చూస్తూ స్పృహ తప్పింది ప్రియ. ఎవరో అంబులెన్స్కి ఫోన్ చేయటంతో అంబులెన్స్ వచ్చి ప్రియని తీసుకుని వెళ్ళింది. ఆ హాస్పిటల్లో డాక్టర్ రేవంత్ ఫ్రెండ్. ప్రియాని గుర్తుపట్టి వెంటనే రేవంత్కి ఫోన్ చేశాడు. తన మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని వెంటనే బయలుదేరి హైదరాబాద్ వచ్చేశాడు రేవంత్. అప్పటికి ఇంకా ఆపరేషన్ పూర్తి కాలేదు. రేవంత్ సర్వస్వం కోల్పోయినట్టు ఆపరేషన్ థియేటర్ ముందు చైర్లో కూలబడిపోయాడు. కాసేపటికి ప్రియని థియేటర్ నుంచి ఐసీయూకి తీసుకువెళ్లారు. వెంటనే ఐసీయూలోకి పరిగెత్తాడు రేవంత్. సార్, మీరు రాకూడదు అంది సిస్టర్. డాక్టర్ పర్లేదు చూడనియండి అన్నాడు. ఆమె బెడ్ దగ్గరికి వెళ్ళాడు రేవంత్. తలకి దెబ్బ తగిలింది. ఆపరేషన్ చేసి తలంతా కట్టుకట్టారు. కాలు చెయ్యి కూడా ఫ్రాక్చర్ అయ్యింది. ఒళ్ళంతా దెబ్బలే. ఆ స్థితిలో చూడలేకపోయాడు ప్రియని. చిన్నపిల్లవాడిలా ఏడ్చాడు. విషయం తెలిసినప్పటి నుంచి ప్రతి నిమిషం హాస్పిటల్ చైర్మన్కి ఫోన్ చేసి జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాడు. డాక్టర్ వచ్చి ఆమెను టెస్ట్ చేస్తుంటే ఎలా ఉంది డాక్టర్ అన్నాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కానీ ఏమీ చెప్పలేమండి, చాలా క్రిటికల్ కండిషన్ అనే చెప్పాలి. ఆమె దెబ్బల కంటే కూడా మానసికంగా ఏదో టెన్షన్ ఫీల్ అవుతుంది. అందుకే బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది. అదే భయమేస్తుంది అన్నాడు డాక్టర్. నేను ఇక్కడే కూర్చుంటాను, నేనేదైనా ప్రికాషన్స్ తీసుకోవాలంటే చెప్పండి అన్నాడు.
అతన్ని ఫస్ట్ స్నానం చేసి రమ్మని ఫుల్గా శానిటైజ్ చేశారు. తలకి క్యాప్ పెట్టారు. మాస్క్ వేసుకోమన్నారు. హ్యాండ్స్ అప్పుడప్పుడు శానిటైజ్ చేసుకోమని చెప్పారు. అలాగే అని వాళ్ళు చెప్పినట్లే చేసి ప్రియ బెడ్ పక్కనే చైర్ లాక్కొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని అలాగే కూర్చున్నాడు. ఇరవై నాలుగు గంటలు గడిచిపోయాయి. అయినా ఇంకా ప్రియకి కాన్షియస్ రాలేదు. డాక్టర్స్ టెస్ట్ చేస్తున్నారు. రేవంత్ ప్రియ చెవి దగ్గర చిన్నగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా, త్వరగా లేమ్మా, నువ్విలా పడుకుంటే నాకేం బాగాలేదు. మీ వనజత్త వచ్చింది, మీ అమ్మ వచ్చింది నీకోసం. నువ్వు లేరా, నువ్విలా పడుకోకూడదు. నువ్వు లేవకపోయావంటే నేనింక కొట్టేస్తాను అని ఇంకా ఏదో చెప్తూనే ఉన్నాడు. అతని మాటలకి ఆమె బీపీ, హార్ట్ బీట్లో మార్పు గమనించి, రేవంత్ గారు మీ ప్రెజెన్స్ కోరుకుంటోంది ఆమె, ప్లీజ్ క్యారీ ఆన్ అన్నాడు డాక్టర్. రేవంత్ అలాగే ప్రియ చెవిలో ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాడు. అతని మాటలు, అతని స్పర్శ, అతను తన పక్కనే ఉన్నాడు అనే భావనతో ఆమె కొంచెం కుదురుకుంది. కాసేపటికి కళ్ళు తెరిచింది. ఏదో గుర్తుకొచ్చి భయం భయంగా చూసింది. రేవంత్ ఆమె చేతిని తన చేతుల్లో గట్టిగా పట్టుకొని, ప్రియా నేనేరా, భయపడకు, ఏం కాదమ్మా, తగ్గిపోతుంది, నేనున్నానుగా అన్నాడు. ప్రియ టెన్షన్గా, రేవంత్ గారు, వాడు వాడు ఆ చరణ్ అని ఏదో చెప్పబోతుంటే ఆమె మొహాన్ని తన దోసిట్లోకి తీసుకొని, నాకన్నీ తెలుసురా, నువ్వేం భయపడకు, అన్నీ నేను చూసుకుంటాను, సరేనా? ఇంకా నీకేం కాదు, నీ పక్కన నేనున్నాను, నువ్వు అస్సలు భయపడకు, నువ్విలా ఉంటే నాకేం బాగాలేదు, నువ్వు త్వరగా కోలుకోవాలి, ఇదేముంది, చాలా చిన్న దెబ్బలు, త్వరగా తగ్గిపోతాయి, త్వరగా తగ్గితే త్వరగా మనం ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? అన్నీ నేను చూసుకుంటాను, నేనున్నానుగా, నువ్వు అస్సలు భయపడకు అని ఆమెకు ధైర్యం చెప్పాడు. ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టాడు. ఆ చర్యతో, అతని మాటలతో ప్రియకి కొండంత బలం వచ్చినట్లుగా ఉంది. ఆమె మనసులో ఇప్పుడే దిగులు లేదు. రేవంత్కి విషయమంతా తెలిసిపోయింది. అయినా తనని కోప్పడలేదు, అసహ్యించుకోలేదు. ఇంత ప్రేమగా ఉన్నాడు అనుకుంటే ఆమె మనసులో ఉన్న దిగులంతా పోయింది. డాక్టర్ వచ్చి నొప్పులు తట్టుకోలేదని నిద్రపోవటానికి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళాడు. అత్తని తల్లిని పిలిచాడు. వాళ్ళు వచ్చి ప్రియ దగ్గర కూర్చున్నారు. రేవంత్ బయటికి వచ్చి ఎవరికో ఫోన్ చేశాడు. అవతలి వాళ్ళు ఏదో చెప్పారు. ఇంత జరుగుతుంటే మీరేం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అన్నాడు కోపంగా. లేదు సార్, మీ ఫోన్ కనెక్ట్ అవ్వలేదు అన్నారు. సరే, ఇమ్మీడియట్గా ఇప్పుడేం జరగాల్సింది చూడండి, నేను కంప్లైంట్ ఇస్తాను అన్నాడు. వెంటనే డిఐజీకి ఫోన్ చేసి కంప్లైంట్ మెసేజ్ పెట్టాడు.
చకచకా పనులు జరిగిపోయాయి. చరణ్ని అరెస్టు చేశారు. అతని దగ్గర ఉన్న గోల్డ్, మనీ అంతా రికవరీ చేశారు. పది రోజుల తర్వాత ప్రియని హాస్పిటల్ నుంచి ఇంటికి పంపించారు. ఆమెని ఓ చంటి పాపలా చూసుకుంటున్నాడు రేవంత్. సావిత్రి అక్కడే ఉన్నా కూడా ప్రియ పనులన్నీ తనే చేసేవాడు. స్నానం చేపించటం, బట్టలు వేయటం మాత్రమే సావిత్రి చేసేది. మూడు నెలల తర్వాత ప్రియ చిన్నగా నడవటం స్టార్ట్ చేసింది. ఓ నెలకి బాగానే నడుస్తోంది. ఇప్పుడు పూర్తిగా క్యూర్ అయిపోయింది ప్రియ. ఓ రోజు రేవంత్ కొన్ని పేపర్స్ ప్రియా చేతికిచ్చి చదివి సైన్ చేయి అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఏంటా అని తీసి చూసింది. Divorce papers. వాటిని చింపి డస్ట్బిన్లో పడేసింది. ఏడుస్తూ కూర్చుంది. ఎంత పొరపాటు చేసింది తను. వజ్రాన్ని చూసి రాయి అనుకుంది. రాయిని చూసి వజ్రమని భ్రమపడింది. రేవంత్ తనకు దూరం అయితే తను బ్రతకగలదా? లేదు. అతను లేకుండా ఒక్క నిమిషం కూడా తను బ్రతకలేదు. ఒకవేళ రేవంత్ నన్ను వెళ్ళిపోమ్మంటే ఆ రోజే తన చివరి రోజు అవుతుంది అనుకుంది. రేవంత్ వచ్చే టైం అయింది అనుకుని లేచి స్నానం చేసి అతనికి నచ్చిన ఫస్ట్ టైం అతను తనకి కొనిచ్చిన నిమ్మపండు రంగు చీర కట్టుకుని రెడీ అయ్యింది. రేవంత్ వచ్చి స్నానం చేసి ఇద్దరూ కలిసి డిన్నర్ చేశారు. అయినా కూడా అతనేమీ మాట్లాడలేదు. మౌనంగా తినేసి వెళ్ళి తన ప్లేస్లో అటు తిరిగి పడుకున్నాడు. జడ నిండా మల్లెపూలు పెట్టుకుని వచ్చింది. అతనిటు తిరుగుతాడేమో అని చూసింది. కానీ అసలు ఇటువైపు చూడలేదు. ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉన్నాడు. పాలు అంది గ్లాస్ అతని ముందు పెడుతూ. ఆమె వైపు ఓసారి చూసి గ్లాస్ తీసుకున్నాడు. అతను తాగుతుంటే మధ్యలోనే గ్లాస్ లాక్కొని మొత్తం మీకేనా, సగం నాకు కూడా అని ఆ పాలు తాగేసింది. కొత్తగా రెడీ అయి వింతగా ప్రవర్తిస్తున్న ప్రియని ఓసారి పైనుంచి కిందికి ఎగాదిగా చూసి, దీనికేదో అయ్యింది, ఇలా రెడీ అయ్యి నన్ను చంపేస్తోంది రాక్షసి అనుకుంటూ అటువైపు తిరిగి పడుకున్నాడు. అతని పక్కన పడుకుంది. ఏమండి అంది. చెప్పు అన్నాడు. రేవంత్ ఇటువైపు తిరగలేదు. ఏమండి అది అంటుంటే, నాకు నిద్ర వస్తుంది, ఇక పడుకో, రేపు ఉదయం మాట్లాడుకోవచ్చు అన్నాడు తనలో రేగుతున్న ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ. ఇటు తిరిగి ఆమెను చూస్తే ఏమైనా చేసేస్తానేమో అనే భయంతో అతని దగ్గరగా జరిగి వెనక నుంచి గట్టిగా కౌగిలించుకుంది. రేవంత్ మెడ మీద ముద్దు పెట్టుకుంది. ఆమె ఎద ఎత్తులు అతని వీపుకు గుచ్చుకుంటున్నాయి. ఆమె అంత దగ్గరగా ఉంటే అతనికి ఏదో తెలియని మైకం కమ్మేస్తుంది. ప్రియా పడుకోరా, నిద్రొస్తుంది అన్నాడు ఏం అనాలో అర్థం కాక.
నాకు రావట్లేదు, మీరు ఒకసారి ఇటు తిరగండి అంది బొంగమూతి పెట్టుకొని. రేవంత్ కదల్లేదు. ప్రియ అతని మీదగా దొర్లుకుంటూ వెళ్ళి అతని ఎదురుగా పడుకుంది. అతని షర్టు బటన్ లాగుతూ, అలుగారా నా మీద అంది. అలాంటిదేమీ లేదు, ఏం కావాలి అన్నాడు. మీరే కావాలి అంది అతని చెవిలో గుసగుసగా. ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. నాకు బాగానే అర్థమవుతోంది. ఏం మీకు కావట్లేదా? మీరు నాకు కావాలి అంటున్నాను అంది. నేను నీకు నచ్చలేదు కదా, నేనంటే ఇష్టం లేదు అన్నావు. నాలాగా నల్లగా ఉన్నవాళ్లంటే అసహ్యం అని కూడా అన్నావు. మరి నాతో లైఫ్ లాంగ్ కలిసి ఉండగలవా? కాపురం చేయగలవా? ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకోకూడదు. నేను నిన్ను కేరింగ్గా చూసుకున్నానని ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు. నాతో లైఫ్ లాంగ్ నువ్వు రాజీపడి కాపురం చేయాల్సిన అవసరం లేదు. నీ మనసుకు నచ్చిన వాడిని, నీ అందానికి తగిన వాడిని నేను చూస్తాను. హ్యాపీగా పెళ్లి చేసుకో. డివోర్స్ పేపర్స్ ఇచ్చాను కదా, సైన్ చేశావా? నా పలుకుబడికి ఉపయోగించి రేపే డివోర్స్ వచ్చేటట్లు చేస్తా అన్నాడు. ఇక నువ్వు ఫ్రీ బర్డ్వి. ఇప్పుడు నువ్వు కూడా కొంచెం తెలివిగా ఆలోచించటం నేర్చుకున్నావు. ఇక నా తోడు నీకు అవసరం లేదు. నువ్వు కోరుకున్న నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అన్నాడు. ప్రియ కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. అతని చేతిని తీసుకుని తన చెంపపైన ఫటాఫటా కొట్టుకుంది. ఏయ్ ప్రియా, పిచ్చా ఏంటి నీకు? ఏం చేస్తున్నావు, అర్థమవుతుందా అన్నాడు ఎర్రగా కందిన ఆమె చెంప మీద సున్నితంగా నిమురుతూ. అది చూసి నవ్వుతూ, నాకు ఇంత చిన్న దెబ్బ తగిలితేనే మీరు తట్టుకోలేకపోతున్నారు. నన్ను వదిలేసి లైఫ్ లాంగ్ మీరుంటారా అంది అతని కళ్ళలోకి చూస్తూ. ఆ మాటకి రేవంత్ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఉంటాను, నీకోసం, నీ హ్యాపీనెస్ కోసం అన్నాడు ఆమె ముంగుర్లు సవరిస్తూ. నువ్వు నా కోసం రాజీ పడి బ్రతకటం నాకు ఇష్టం లేదు. అందుకే నీకు దూరంగా ఉండటం నీకు దూరంగా ఉండటం కష్టమైనా ఉంటాను, అలవాటు చేసుకుంటాను అన్నాడేటో చూస్తూ. నా హ్యాపీనెస్ నీతోనే ఉందంటే అర్థం చేసుకోవేంటి మగడా, ఏంటేంటో చెప్తావు. అప్పుడు చిన్నపిల్లని, లోకజ్ఞానం అసలు లేదు. తెలియక ఏదో పిచ్చి పిచ్చిగా వాగాను. అందం అంటే పైకి కనిపించే రూపం మాత్రమే అనుకున్నాను. ఎర్రగా బుర్రగా ఉంటే చాలు అనే అమాయకత్వంలో ఉన్నాను. కానీ మనిషి కంటే మనసు ముఖ్యమని, అందమైన మనసున్న వాళ్లే అందరికంటే అందగాళ్ళు అని నిన్ను చూశాకే తెలిసింది. మనిషికి ఉండాల్సింది శారీరక సౌందర్యం కాదు, మానసిక సౌందర్యం అని. నా మొగుడంత అందగాడు ఈ ప్రపంచంలోనే లేడని అనుభవం ద్వారా తెలుసుకున్నాను. ఇప్పటికి కూడా నన్ను నమ్మట్లేదా అంది.
నీళ్లు నిండిన కళ్లతో అతన్నే చూస్తూ, అది కాదురా, చెప్పేది అర్థం చేసుకో అంటున్న రేవంత్తో, నాకు మీరు కావాలి, మీరే కావాలి, నాకు ఇంకా ఎవరూ వద్దు, మీరు మాత్రమే కావాలి. మీకు ఇష్టమైతే సరే, లేదు నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే అంటే ఆ డివోర్స్ పేపర్స్కు బదులు ఓ పాయిజన్ బాటిల్ ఇవ్వండి, నేను హ్యాపీగా మిమ్మల్ని వదిలిపెట్టి మీ చేతుల్లోనే వెళ్ళిపోతాను అంది ఏడుస్తూ. ఆర్తిగా ఆమెను కౌగిలించుకున్నాడు. ఆమె మొహమంతా ముద్దులతో ముంచెత్తాడు. రేవంత్కి పట్టలేనంత సంతోషంగా ఉంది ప్రియ నిర్ణయం విన్నాక. ఇది ఆమె ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు, పరిస్థితులు ఆమెకు నేర్పిన అనుభవాలతో మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయం అని అర్థమైంది రేవంత్కి. ఆమె మొహాన్ని తన దోసిట్లో పట్టుకుని it's true అన్నాడు. అంటూ తల ఊపింది. అతని మెడని కావలించుకుంది. నల్లగా మొరటుగా ఉన్న అతని పెదవులు ఆమెకెంతో అందంగా కనిపిస్తున్నాయి ఆ క్షణంలో. తన దొండపండు లాంటి ఎర్రని పెదవులతో అతని పెదవుల్ని జత కలిపింది. ఎప్పుడూ రిగ్రెట్ కాకూడదు ఈ డెసిషన్కి అంటున్న అతన్ని ఇక మాట్లాడనివ్వలేదు. అతని కింద పెదవి చిన్నగా కొరికి వదిలి, నాకు చేత కావటం లేదు ముద్దు పెట్టుకోవటం అంది బొంగమూతి పెట్టి. నవ్వుతూ గట్టిగా కౌగిలించుకొని ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఆమె అందాలని తన పెదవులతో తడుముతూ, లవ్ యూనే రాక్షసి, ఎనిమిది నెలలు పస్తు పెట్టావు నీ మొగుడుని, ఇక నా చేతుల్లో అయిపోయావులే అన్నాడు. నాకు కూడా అదే కావాలి అని అతని చెవిలో గుసగుసలాడుతూ మెడ మీద చిన్నగా కొరికింది. దాంతో రెచ్చిపోయాడు రేవంత్. ఆమె శరీరంలోని ప్రతి అణువుని తన పెదవులతో స్పృశిస్తున్నాడు. మెలికలు తిరిగిపోతూ అతన్ని అల్లుకుపోతోంది ప్రియ. ఆమెలో కలిసిపోబోతూ ఆమె కళ్ళల్లోకి చూశాడు ఒక్క క్షణం. ఎక్కడైనా చిన్న అసంతృప్తి కనిపిస్తుందేమో అని. చాలా ఇష్టంగా తనని ఆహ్వానిస్తున్నాయి ఆమె కళ్ళు. ఇంకా అనుమానమా అంటూ అతని పెదవుల్ని అందుకుంది. ఆమెను పూర్తిగా తన దాన్ని చేసుకున్నాడు. తొలి కలయికలోని చిన్నపాటి బాధని ఇష్టంగా భరిస్తూ అతన్ని తనలో లీనం చేసుకుంది తన ప్రియాతి ప్రియమైన భార్యామణి ప్రియ. అతన్ని తన సొగసులతో సహకరిస్తూ రెచ్చగొడుతుంటే మరింతగా రెచ్చిపోయాడు రేవంత్. సుఖసాగర తీరాల్లో తేలిపోయారిద్దరూ. అలసిన రేవంత్ తన ఎద అందాలతో ఆడుకుంటూ ఆయాసం తీర్చుకుంటుంటే, I love you hubby అంది అతని చెవి మీద ముద్దు పెడుతూ.
లవ్ you టూరా my sweet wifey అన్నాడు. ఒకప్పుడు అందం అంటే రంగు రూపమే అనుకునే అమాయకత్వం ఆమెది. అందం అంటే శరీరానిది మాత్రమే కాదని, స్వచ్ఛమైన మలినం లేని మనసుదని తెలుసుకుంది. మనిషి ఎంత అందంగా ఉన్నా మనసు మలినమైనదైతే అంతకంటే కురూపి ఈ ప్రపంచంలోనే ఉండడని తన అనుభవం ద్వారా తెలుసుకుంది. అందుకే రేవంత్ ఇప్పుడు ఆమెకు మిస్టర్ ఇండియా కంటే కూడా అందంగా కనిపిస్తున్నాడు. ఆమె మనసు మెచ్చిన అందం రేవంత్ది. ఆ తర్వాత ఒకరోజు టీవీ చూస్తుంటే అందులో వచ్చే న్యూస్ చూసి ఆశ్చర్యపోయి నోరు తెరిచేసింది. గుండె ఒక నిమిషం కొట్టుకోవటం ఆగిపోయినట్లయింది. కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉంది. అందులో చరణ్ని పోలీసులు పట్టుకుని ప్రెస్ మీట్ పెట్టారు. అతను అమ్మాయిల్ని ప్రేమ పేరుతో వంచించి ఇప్పటికే యాభై మంది అమ్మాయిల్ని బ్రోతల్ హౌసులకి అమ్మేశాడని, అతని నుంచి ఒకే ఒక్క అమ్మాయి మాత్రమే తప్పించుకోగలిగిందని, అతన్ని పూర్తి సాక్ష్యాధారాలతో పట్టుకోవటం జరిగిందని, ఆ అమ్మాయిల్ని కూడా విడిపించటం జరిగిందని చెప్తున్నారు. ఇంకా అతన్ని పట్టుకోవటంలో తమకి పూర్తిగా సహకారం అందించిన ప్రముఖ వ్యాపారవేత్త మిస్టర్ రేవంత్ గారికి thanks అని కూడా చెప్తున్నారు. రేవంత్ గారు ఎవరికీ తెలియకుండానే తన స్నేహితురాలికి జరిగిన ఘోరం చూసి చెలించిపోయి ఐదు సంవత్సరాల నుంచి అండర్ కవర్గా వర్క్ చేస్తూ ఇలా అమ్మాయిల్ని వేధించే వాళ్ళని, అమ్మాయిల్ని ప్రేమ పేరుతో మోసం చేసి అమ్మేసే వాళ్ళని చాలామందిని చట్టానికి అప్పగించారని, చాలామంది అమ్మాయిల్ని ఆ ఊబి నుంచి బయటికి తీసుకొచ్చారని, వాళ్ళకి స్వయం ఉపాధి కల్పిస్తున్నారని, ఈనాటి యువతరానికి రేవంత్ గారు ఒక రోల్ మోడల్ అని చెప్తున్నారు. అది వింటుంటే ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ప్రియకి ఆగకుండా కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. తనకి బలవంతంగా పెళ్లి చేసిన అమ్మకి పెళ్లి చేసుకొని తన గురించి అంతా తెలిసి కూడా తనని ఆదరించి లోకం ఎలా ఉంటుందో తెలియజెప్పి తనని కంటి పాపలా చూసుకుంటున్న రేవంత్కి వేల వేల నమస్కారాలు చెప్పుకుంది మనసులోనే. అప్పుడే రేవంత్ ఇంట్లోకి వస్తున్నాడు. నీళ్లు నిండిన ప్రియ కళ్ళకి రేవంత్ రూపం ఓ రాముడిలా, ఓ దేవుడిలా కనిపిస్తోంది. అప్రయత్నంగా రెండు చేతులు ఎత్తి నమస్కరించింది. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇలాంటి రేవంతులు ఎంతమంది ఉంటారు ఈ లోకంలో? కానీ చరణ్ లాంటి వాళ్ళు వీధికి పది మంది ఉంటారు. అందుకే అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ అని ఎవడు వెంటపడినా నమ్మకూడదు, మోసపోకూడదు. నేననేది ప్రేమించటం తప్పని కాదు. నువ్వు ప్రేమించే అర్హత ఎదుటి వ్యక్తిలో ఉందా లేదా అనేది తెలుసుకో. అతని మంచి మనసును మాత్రమే చూడు. పై పై అందాలు కాదు. పై పై అందాలు చూసి కొంతమంది ప్రేమిస్తే, అబ్బాయికున్న స్టేటస్, మనీ పవర్ చూసి కొంతమంది ప్రేమిస్తారు. అలా కాకుండా అమ్మాయి ఎప్పుడు అతనిలోని మంచి మనసును మాత్రమే చూడాలి. అతని గుణాన్ని చూసి ప్రేమిస్తే ఆ ప్రేమ ఎప్పటికీ విఫలం కాదు. ఇంకొక ప్రియ చరణ్ లాంటి వాళ్ళ బారిన పడకుండా ఉండాలని నా మనవి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన మాటే మంత్రం Smithastories ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆన్ చేయండి. మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.